ఆర్ ఎస్ ఎస్ గురించి తప్పుగా కూసే వాళ్ళందరికీ కూడా ఈ వార్త ఒక చెంపపెట్టు లాంటిది. అసలు ఆర్ఎస్ఎస్ స్వభావము, తన పనితీరు, అది ఎందుకు ఆవిర్భవించింది, దేనికోసం పనిచేస్తోంది అనే ఆలోచనలు కూడా చేయకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే వాళ్ళందరూ కూడా నిజంగా ఎవరి వల్లనో ప్రభావితమైన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మతోన్మాదులు కావచ్చు, అంతే. ఒరిజినల్గా దాని నేచర్ తెలిసిన వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో భాగమవుతారు కానీ క్రిటిసైజ్ చేయరు. ఇది నేను జెన్యున్గా చెప్తున్న మాట. ఆర్ఎస్ఎస్ అంటే ఏ మతానికి వ్యతిరేకమైంది కాదు. ఆర్ఎస్ఎస్ భారతీయుల్ని ఏకీకృతం చేసేటటువంటి ఒక సంస్థ, భారతదేశం కోసం పనిచేసేలాగా మనందరినీ బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్లే సంస్థ. అలాగే దీంట్లో ముస్లిం మంచు కూడా ఉంటుంది, అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి విభాగాలు కూడా ఉంటాయి. ఈ మధ్య రాహుల్ గాంధీ అన్నాడు ఆర్ఎస్ఎస్లో స్త్రీలకు ప్రవేశం లేదని. ఆయనకి తెలియదు ఆర్ఎస్ఎస్లో స్త్రీలకు కూడా ఒక విభాగం ఉందని. సరే, అతన్ని పక్కన పెట్టేస్తే ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat గడిచిన సోమవారం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఏంటి ఆ కార్యక్రమం అంటే, పరంవీర్ చక్ర గ్రహీత వీర్ అబ్దుల్ హమీద్కు ఆయన నివాళులర్పించారు. అంటే దాని అర్థం ఏంటి? ఆయన మతాన్ని చూస్తున్నారా, దేశాన్ని చూస్తున్నారా? దేశాన్నే కదా. సో దేశం కోసం ఎవరైతే కష్టపడతారో, పనిచేస్తారో, ప్రాణాలు అర్పిస్తారో వాళ్లే పరమావధి. ఈ సందర్భంగా దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసే ప్రతి ఒక్కరూ కూడా అమరులే అని అన్నారు. అబ్దుల్ హమీద్పై పుస్తకం విడుదల సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆల్రెడీ మనం అబ్దుల్ హమీద్ సంబంధించినటువంటి వీడియో కూడా చేయడం జరిగింది మన ఛానల్లో, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్ జిల్లాలోని అబ్దుల్ హమీద్ స్వగ్రామమైన దాముపూర్లో జరిగిన ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ యుద్ధంలో ఖేమ్కరణ్ సెక్టార్లో శత్రువులకు చెందిన అనేక ట్యాంకులను కూల్చిన తరువాత పాకిస్తాన్ దళాలతో పోరాడుతూ తన ప్రాణాలను అర్పించిన అబ్దుల్ హమీద్ జీవితం, పరాక్రమం ఆధారంగా రూపొందించిన మేరే పాపా పరంవీర్ అనే పుస్తకాన్ని Mohan Bhagwat విడుదల చేశారు. దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన హమీద్ అత్యున్నత పురస్కారానికి అర్హుడని అన్నారు. రామచంద్రన్ శ్రీనివాసన్ రాసిన ఈ పుస్తకంలో అబ్దుల్ హమీద్ జ్ఞాపకాలను ఆయన కుమారుడు జైనుల్ హాసన్ రచయితతో పంచుకున్నారు. ఇందులో అబ్దుల్ హమీద్ బాల్యము, ఆర్మీలో అతని జీవితం గురించిన నేపథ్యము ఉంది. తన తండ్రి జీవితంపై సినిమా తీయాలని ఉందని, అందుకోసం కొందరు నిర్మాతలు, దర్శకులను కూడా కలిశారని హసన్ తెలిపారు. మొదట పుస్తకం రాసి ఆ తర్వాత సినిమా తీయాలని ఈ పుస్తక రచయిత తనకు సలహా ఇచ్చారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇంగ్లీష్లో విడుదలైనటువంటి ఈ పుస్తకాన్ని త్వరలో హిందీలో తీసుకురానున్నట్లుగా వెల్లడించారు. అబ్దుల్ హమీద్ వంటి అమరులు ఎప్పుడూ కూడా మనకి గుర్తుంటారు. అటువంటి వాళ్ళ త్యాగము, అటువంటి వాళ్ళ రక్తంతోనే ఈ భారతదేశం ఇంకా ఇలా ప్రొటెక్ట్ చేయబడింది.